ఎల్లరిగే గొత్తు కాంతారా సినిమా రిషబ్ శెట్టి అవరు జయ ఘోష అండ్ ఇది బ్లాక్ బస్టర్ మళ్ళీ కంటిన్యూ అవ్వాలి అక్టోబర్ సెకండ్ రిలీజ్ అవుతున్నటువంటి కాంతారా ద లెజెండ్ చాప్టర్ వన్తో అని అందరం ప్రార్థిస్తూ అలాగే మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు చెప్తూ ఇప్పుడు నేను ఇన్వైట్ చేయబోతున్నటువంటి అమ్మాయిని చూస్తే బంగారు బొమ్మలాగా కనిపిస్తుంది ఆకాశంలో ఉండే తారక్కిమని నడుస్తున్నట్టు అనిపిస్తుంది కేవలం అందంతా మాత్రమే కాదు తన అభినయంతో కూడా కట్టిపడేసి సప్త సముద్రాలు ఏంటి ఒక పది సముద్రాలనే దాటి వచ్చే అమ్మాయి కోసం అనిపించేలాగా ఉండే రుక్మిణి రుక్మి ప్లీజ్ కమ్ స్టేజ్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత దానికి వచ్చినటువంటి రెస్పాన్స్ మనందరికీ తెలుసు ఎస్పెషలీ రుక్మిణికి అయితే మామూలు రెస్పాన్స్ రాలేదు వెయిటింగ్ టు వాచ్ యూ ఇన్ థియేటర్స్ ఏంటో ఇద్దరం అందమైన వాళ్ళం ఇలా పక్క నించోడం నుంచి వెరీ నైస్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ ఓకే పట్టుకోండి అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు thank you all so much for being here today. i'm extremely, extremely happy to be here. thank you all for coming to our kantara pre-release event. but most of all, thank you to ntr sir. <laughs> sir, the support you've given our team and this film from day one has been incredible. you have treated it like your own film and you've brought your aura and your support to every single uh, ఎవ్రీ సింగిల్ ఈవెంట్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ హెవన్ పర్సన్ టుడే థ్యాంక్ యూ టు ఆ తెలుగు ఆడియన్సెస్ మీ అందరికీ చాలా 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 థ్యాంక్స్ ఆల్ సపోర్టెడ్ మీ ఇన్ ఎవ్రీ సింగిల్ ఫిల్మ్ ఇన్ ఎవ్రీ లాంగ్వేజ్ థ్యాంక్ యూ ఆల్ అక్టోబర్ సెకండ్కి మన సినిమా రిలీజ్ అవుతుంది ప్లీజ్ మీరు థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ రిషబ్ సార్ ఫర్ యువర్ సపోర్ట్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ రోల్ కంగావతి అండ్ కాంతార సినిమా నాకు చాలా చాలా స్పెషల్గా ఉంది అండ్ ఐ హోప్ యూ విల్ ఆల్ ఎంజాయ్ వెన్ యూ సీ ఇట్ థ్యాంక్ యూ టు హొంబాళే ఫర్ గివింగ్ మీ మెనీ ఛాన్సెస్ బగీరాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఇప్పుడు కాంతారాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఐ గ్రోన్ అలాట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ యా థ్యాంక్ యూ రుక్మిణి గారు మిమ్మల్ని మేము ఫస్ట్ టైం ఈ లుక్లో చూసినప్పుడు చాలా ఎక్కువగా ఇష్టపడ్డాము అయితే మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం ఈ లుక్లో మిర్రర్లో చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి నా ఫీలింగు ప్రగతి గారు చాలా జీనియస్గా ఉన్నారు అది నా ఫీలింగ్ ఓ సూపర్ బండి మీరు ఇప్పుడేమో కాంతారా సినిమా రిషబ్ గారితో చేస్తున్నారు అండ్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ గారి సినిమా చేస్తూ చేయబోతున్నారు సో ఇఫ్ ఐ హావ్ టు ఆస్క్ యూ వన్ వర్డ్ లో డిస్క్రైబ్ చేయండి రిషబ్ గారిని అంటే ఫర్ ఆల్ దట్ హీ క్యారీస్ హిస్ ఆరా మీరు వన్ వర్డ్ లో డిస్క్రైబ్ చేయాలంటే రిషబ్ సర్ యా వన్ వర్డ్ కష్టం డివైన్ డివైన్ కారణం చెప్పారు డివైన్ దట్స్ దట్స్ ట్రూలీ వాట్ వి సా ఆన్ కాంతారా స్క్రీన్ మీద చూసింది కూడా వాస్ నాట్ లైక్ ఇట్ వాజ్ అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే ఎస్ డివైన్ రైట్ వర్ల్డ్ మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి వైరల్ అయిపోతాం దిస్ ఇస్ కాల్డ్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది మనం ఏం చేయక్కర్లేదు పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది వన్ వర్డ్ ఐ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వన్ వర్డ్ ఇస్ నాట్ ఇన్ ఇన్ఫైనట్ డిక్షనరీ డిక్షనరీ పాపం వదిలేయమని చెప్తున్నాడు ఓకే సో ఇప్పుడు ఒక పని చేద్దాం మనం